తొమ్మిది వందల యాభై ఏళ్ల తర్వాత కుతుబ్ మినార్ సమీపంలోని బావిలో దొరికిన ఒక వస్తువు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇరవై ఏడు హిందూ దేవాలయాలను కూల్చివేసి కుతుబ్ మినార్ నిర్మించారా? అసలు ఇదేంటి? దీని వెనుక ఉన్న హిస్టరీ ఏంటి? ఇలా ఎన్నో రహస్యాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కుతుబ్ మినార్ నిజంగా విష్ణు స్తంభమా కాదా? కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియోని ఎండ్ వరకు వీక్షించండి. ఇక కొద్ది రోజుల క్రితం జరిగింది, ఢిల్లీ కాలేజీ తన విద్యార్థులపై నిషేధం విధించింది. ఏం జరిగింది అంటే, చరిత్రను సర్వే చేయడానికి ముందుగా ఎర్రకోటకు తీసుకెళ్లారు. అక్కడ ఆ విద్యార్థులు చరిత్రకు సంబంధించిన అనేక విషయాలను చూశారు. కానీ కొందరు హిందూ పరిషత్ వ్యక్తులు అక్కడ నిరసనకు కూర్చున్నారు. ఈ ఎర్రకోట కింద మన హిందూ మతానికి చెందిన దేవుళ్ల విగ్రహాలున్నాయన్నారు. ముఖేష్ అనే వ్యక్తి తన ప్రిన్సిపాల్ను కూడా దీని గురించి ఈ విధంగా ప్రశ్నించాడు. అయితే అతను ఆ సమయంలో విషయాన్ని చెప్పకుండా తప్పించుకున్నాడు. అనంతరం విద్యార్థుల బృందం కుతుబ్ మినార్కు చేరుకుంది. ముఖేష్ కుతుబ్ మినార్ చేరుకున్నప్పుడు కుతుబ్ మినార్ గోడలపై హిందూ దేవుడు దేవతల విగ్రహాలు, కుతుబ్ మినార్ నిర్మించిన తీరును పరిశీలించాడు. ఆ కళాకృతి సనాతన సంస్కృతితో ముడిపడి ఉన్నట్టు అనిపించింది. ఆ సమయంలో కుతుబుద్దీన్ ఐబక్ క్రీస్తు శకం పన్నెండు వందలలో ఈ కుతుబ్ మినార్ను నిర్మించాడని విద్యార్థులకు చెప్పారు టీచర్లు. అప్పుడు ముఖేష్ ఒక ప్రశ్న అడిగాడు. ఈ టవర్ను ముస్లిం పాలకుడు నిర్మించినట్టయితే దాని గోడలపై హిందూ దేవతల విగ్రహాలు ఏం చేస్తున్నాయి? ముఖేష్ ప్రశ్నకు వారి వద్ద సమాధానం లేదు. కానీ దీని వెనుక ఖచ్చితంగా పెద్ద రహస్యం దాగి ఉందని ముఖేష్కి అర్థమైంది. అతను ఆ రోజు రాత్రి కుతుబ్ మినార్పై రీసెర్చ్ చేసినప్పుడు ఆ ప్రదేశం పూర్వం విష్ణు స్తంభంగా ఉండేదని, కుతుబుద్దీన్ ఐబక్ అక్కడ ఇరవై ఏడు దేవాలయాలను పడగొట్టి లభించిన వస్తువులతో కుతుబ్ మినార్ నిర్మించాడని తెలుసుకున్నాడు. అందుకే దాని గోడలపై హిందూ దేవుళ్ళు, దేవతల విగ్రహాలు ఉండేవని అర్థం చేసుకున్నాడు. మరుసటి రోజు కుతుబ్ మినార్కు మళ్లీ చేరుకున్నాడు. ఈసారి అతను ఒంటరిగా వెళ్ళాడు. ఎందుకంటే అతను మరింత సమాచారాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతను మొత్తం కుతుబ్ మినార్ ప్రాంతాన్ని క్షుణ్ణంగా పరిశీలించాడు. అయితే అక్కడ శిథిలావస్థలో ఉన్న మసీదు కూడా ఉంది. దాని దిగువ భాగం హిందూ దేవాలయంలా అతనికి కనిపించింది. హిందూ ప్రాంతాల్లో ఆలయాలకు సంబంధించిన శిథిలాలు పడి ఉన్నాయి. వాటిని వెతకగా అక్కడ హిందూ మతానికి సంబంధించిన ఆనవాళ్లు కనిపించాయి. అతను కుతుబ్ మినార్ ప్రాంతానికి సమీపంలోని ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా పురాణ కాలానికి చెందిన ఒక బావిని చూశాడు. ఈ ప్రదేశంలో ఇరవై ఏడు దేవాలయాలను కూల్చేస్తే వాటిల్లో కొన్ని అవశేషాలు ఖచ్చితంగా ఈ బావిలో కూడా ఉంటాయనే సందేహం అతని మనసులోకి వచ్చింది. అయితే ఆ బావి పూర్తిగా ఎండిపోయి కనిపించింది. అతను మెట్ల మీదుగా దాని కిందికి వెళ్ళాడు. అక్కడ తన చేతులతో ఆ స్థలంలో తవ్వడం ప్రారంభించాడు. అప్పుడు హఠాత్తుగా హిందూ మతానికి సంబంధించిన ఒక విరిగిన విగ్రహం అతని చేతికి తగిలింది. అతను మరింత తవ్వి ఆరోగ్యాన్ని మరియు వివిధ ఆకృతుల అనేక వస్తువులను కనుగొన్నాడు. ఈ దృశ్యం చూసి ముఖేష్ కూడా ఆశ్చర్యపోయాడు.
వాస్తవానికి ఇది కుతుబ్ మినార్ కాదని, దేవాలయాలను కూల్చివేసి నిర్మించిన విష్ణు స్తంభమని అతనికి అర్థమైంది. అయితే ముఖేష్ చేసిన పొరపాటు ఏంటంటే, కుతుబ్ మినార్ బయట ఉన్న కౌంటర్లో తన మొబైల్ ఫోన్ను డిపాజిట్ చేయాల్సి రావడంతో తనకు దొరికిన ఆధారాలను వీడియోలు తీసి ఈ ప్రపంచానికి చూపించే పరిస్థితి లేకుండా పోయింది. అలా తర్వాత ఆ నిజాలను తెలుసుకుని ముఖేష్ బయటకొచ్చేశాడు. ఆ దేవుడే చూసుకుంటాడు తర్వాత జరగాల్సినవి అని మనసులో ఆ దేవుడిని తలుచుకుని బయటకొచ్చాడు. దేశ రాజధాని ఢిల్లీలో యునెస్కో వారసత్వ కట్టడం కుతుబ్ మినార్పై వివాదం మరోసారి తెరపైకొచ్చింది. కుతుబ్ మినార్ వాస్తవానికి విష్ణు స్తంభమని, దాన్ని ఓ విష్ణు దేవాలయంలో నిర్మించారని తాజాగా విశ్వ హిందూ పరిషత్ ప్రకటించింది. ఓ హిందూ రాజు నిర్మించిన ఆ స్తంభంలోని కొంత భాగాన్ని ఆ తర్వాత వచ్చిన ముస్లిం పాలకుడు పునర్నిర్మించి కువత్ ఉల్ ఇస్లాం అని పేరు పెట్టారని విహెచ్పి జాతీయ అధికార ప్రతినిధి వినోద్ బన్సల్ పేర్కొన్నారు. దీని పునర్నిర్మాణానికి ధ్వంసం చేసిన ఇరవై ఏడు హిందూ దేవాలయాల నుంచి సేకరించిన సామగ్రిని వినియోగించినట్టు తెలిపారు. ధ్వంసమైన స్తంభంపై అంతస్తులను మళ్లీ నిర్మించడానికి ముస్లిం పాలకులు పలుమార్లు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయని వివరించారు. కింద మూడు అంతస్తులు, ఆ పై అంతస్తుల ఆకారం మధ్య తేడా ఇప్పటికీ స్పష్టంగా కనిపిస్తోందని చెప్పారు. ఇస్లాం ఆధిపత్యాన్ని ప్రదర్శించుకోవడానికే దీని నిర్మాణంలో మార్పులు చేశారని ఆరోపించారు. కుతుబ్ మినార్ ప్రాంగణాన్ని సందర్శించిన విహెచ్పి బృందం అక్కడ పురాతన ఆలయాలను పునరుద్ధరించి హిందూ ఆచారాల ప్రకారం ప్రార్థనలు జరపడానికి అనుమతివ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాయి. కుతుబ్ మినార్ ప్రాంగణంలోని హిందూ దేవతల విగ్రహాల పరిస్థితి చూసి మా గుండె తరుక్కుపోయిందని బన్సల్ అన్నారు. గతంలో అక్కడ ధ్వంసం చేసిన ఇరవై ఏడు ఆలయాలను పునరుద్ధరించాలని కోరారు. అంతకుముందు జాతీయ స్మారకాల అథారిటీ బీజేపీ నేత తరుణ్ విజయ్ కూడా కుతుబ్ మినార్ ప్రాంగణంలో వినాయక విగ్రహాలను ఉంచకూడని ప్రదేశంలో ఉంచారని ఆరోపించారు. సందర్శకుల కాళ్లు తగిలే ప్రదేశంలో ఉన్న విగ్రహాలను తీసి మరో చోట పెట్టాలని డిమాండ్ చేశారు. కుతుబ్ మినార్ ప్రాంగణంలో హిందూ, జైన విగ్రహాలను పునరుద్ధరించి పూజలకు అనుమతించాలని కోరుతూ దాఖలైన పిటిషన్ను ఢిల్లీ గత ఏడాది హైకోర్టు తిరస్కరించింది. దేశంలోనే అత్యంత ఎత్తైన ఇటుకల నిర్మాణంగా ప్రసిద్ధిగాంచింది కుతుబ్ మినార్. యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన ఈ స్తంభం మొహరాలీ వద్ద ఉన్న కుతుబ్ కాంప్లెక్స్లో ఉంది. ఇండో పర్షియన్ శైలిలో దీన్ని నిర్మించారు. చారిత్రక ఆధారాల ప్రకారం దీని నిర్మాణం కుతుబుద్దీన్ ఐబక్ ప్రారంభించగా ఆ తర్వాత ఇల్తుట్మిష్ పూర్తి చేశారు. ఎర్ర ఇసుకరాయి, పాలరాతిని నిర్మాణంలో వాడారు. అయితే కుతుబ్ మినార్ ఆవరణలోనే లోహశాస్త్ర విచిత్రం ఇనుప స్తంభం ఉంది. నాలుగవ శతాబ్దానికి చెందిన ఈ స్తంభంపై బ్రాహ్మీ లిపిలో ఉన్న శాసనాధారాల ప్రకారం కుతుబ్ మినార్ పూర్వపు పేరు విష్ణు ధ్వజమని తెలుస్తోంది. విష్ణుదేవుని స్తంభం అనే అర్థంలో దీనిని వాడారట.
హిందూ శిల్పకళా శైలిని ప్రతిబింబించేలా స్తంభంపై అలంకరించిన గరుడ శిల్పం ఉంది. మీనార్ను నిర్మించిన కొండ ప్రాంతాన్ని కృష్ణ పాదమని పిలిచేవారట. కుతుబ్ మినార్ కాంప్లెక్స్లో శాసనాలు అరబిక్ దేవనాగరి లిపిలో ఉన్నాయి. కుతుబ్ మినార్ ఐదంతస్తుల నిర్మాణం, డెబ్బై రెండున్నర మీటర్ల ఎత్తు, నేల మీద చుట్టుకొలత పద్నాలుగు పాయింట్ మూడు రెండు డయామీటర్లు. మూడంతస్తులు రెడ్ శాండ్ స్టోన్తో కట్టారు. నాలుగు ఐదు అంతస్తులు పాలరాయి శాండ్ స్టోన్ల కలయిక. ఈ ఐదు అంతస్తులను డెబ్బై ఐదేళ్లు కట్టారు. పదకొండు వందల తొంభై మూడులో కుతుబుద్దీన్ ఐబక్ మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఇల్టుట్మిష్ మూడు అంతస్తులు కట్టాడు. చివరిగా ఫిరోజ్ షా తుగ్లక్ ఐదవ అంతస్తు నిర్మించి పదమూడు వందల అరవై ఎనిమిది నాటికి పూర్తి చేశాడు. తర్వాత సికిందర్ లోధి, బ్రిటిష్ మేజర్ స్మిత్లు పునరుద్ధరణ చేశారు. కుతుబ్ మినార్ను చూడడానికి వెళ్లేటప్పుడు మంచినీళ్లు, తినుబండారాలు వెంట తీసుకుని వెళ్లడం మంచిది. మొహరౌలి అభివృద్ధికి నోచుకోని ప్రదేశమనే చెప్పాలి. పరిశుభ్రత లేకపోవడమే ఆందోళన కలిగించే విషయం. కుతుబ్ మినార్ కాంప్లెక్స్ బయట ఉండే చిన్న దుకాణాల్లో మంచినీటి బాటిల్స్ దొరుకుతాయి. కానీ బాటిల్ మూత సీల్ చూస్తే సందేహం వస్తుంది. పర్యాటక ప్రదేశం ఆధారంగా ఉపాధి పెంపొందించుకోవచ్చనే ఆలోచన కూడా కనిపించదు. ఈ అంతస్తులో సృష్టి ప్రారంభంలో వేదాలను పట్టుకున్న నాలుగు ముఖాలు కల బ్రహ్మ విగ్రహం కనిపిస్తుంది. బ్రహ్మపైన ఒక తెల్లని పాలరాయి పందిరి ఉంది. అందులో బంగారు గంట నమూనాలున్నాయి. అరబిక్ పదం కుతుబ్ మినార్ ఒక ఖగోళ మీనార్ను సూచిస్తుంది. కుతుబ్ మినార్ స్తంభం ఒక పక్కకు కొద్దిగా ఒరిగిపోయింది. కాలక్రమేణా ఈ నిర్మాణానికి చేసిన అదనపు కట్టడాలు, మరమ్మతులు ఈ వంపుకు కారణంగా చెబుతారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో ఈ టవర్ పైకి ఎక్కి ఒక దుర్ఘటనలో అనేక మంది తమ ప్రాణాలు కోల్పోయినందున ప్రభుత్వం ఈ టవర్ పైకి సందర్శకులు ఎక్కడం నిషేధించింది. కుతుబ్ మినార్ టవర్ నిర్మాణంలో పూర్తిగా ఎరుపు మరియు ముతక ఇసుకరాయి ఉపయోగించారు. ఈ నిర్మాణంపై ఖురాన్లోని కొన్ని ప్రార్థనలు కూడా చెక్కారు. కుతుబ్ మినార్ టవర్ లోపలి భాగంలో మూడు వందల డెబ్బై తొమ్మిది మెట్లుంటాయి. ఈ మెట్లన్నీ ఎక్కి టవర్ పైభాగానికి చేరుకోవాలంటే కొంచెం కష్టమే. ఏదేమైనా మన దేశంలోని ఆలయాలను పడగొట్టి వాటి మీద మసీదులు కట్టారనే విషయం చాలా సందర్భాల్లో రుజువైంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.